హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు రైతుల కోసం మరొక కార్యక్రమాన్ని తీసుకొచ్చాడు. అదే రైతన్న మీకోసం. ఈ కార్యక్రమం ప్రతి గ్రామంలో ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క మెయిన్ ఉద్దేశం ఏమిటి, సీఎం చంద్రబాబు ఈ కార్యక్రమాన్ని ఎందుకు తీసుకొచ్చాడు అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్లో రైతన్న మీకోసం కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించాడు. ఈ నెల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది వరకు ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమం జరగాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించాడు. ఈ కార్యక్రమం యొక్క మెయిన్ ఉద్దేశం ఏమిటంటే అధికారులే నేరుగా వెళ్ళి రైతుల యొక్క సమస్యలు తెలుసుకొని, అంటే సాగునీటి సమస్యలైనా, పంటకు సంబంధించిన సమస్యలైనా, ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన సమస్యలైనా, మార్కెట్కు సంబంధించిన సమస్యలైనా, ఎటువంటి సమస్యలకైనా సరే అధికారులు వెంటనే స్పందించి వాటిని పరిష్కరించాలని సీఎం చంద్రబాబు ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చాడు. ఈ నెల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది వరకు జరిగే రైతన్న మీకోసం కార్యక్రమంలో రైతులు తప్పక పాల్గొనాలి. రైతులు పాల్గొన్నా కూడా అధికారులే మీ దగ్గరకు వస్తారు, మీ యొక్క సమస్యలు తెలుసుకుంటారు, వాటిని వెంటనే పరిష్కరిస్తారు. సీఎం చంద్రబాబు తీసుకొచ్చిన ఈ రైతన్న మీకోసం కార్యక్రమం యొక్క మెయిన్ ఉద్దేశం ఏమిటో తెలుసుకున్నారు కదా. ఇది ప్రజలకు ఉపయోగపడుతుందో లేదో మీరు కింద కామెంట్లో మాకు తెలియజేయండి. అదేవిధంగా వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు.